Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లిఅక్రమంగా రవాణాచేస్తున్న 8 ప్యాకెట్ల లిక్విడ్ గంజాయి, 23.50 లక్షల నగదు స్వాధీనం. చింతపల్లిలో శనివారం అక్రమంగా రవాణా అవుతున్న 23 లక్షల 50 వేల రూపాయలు నగదు మరియు 8 ప్యాకెట్లు 7 కేజీల 227 గ్రాములు లిక్విడ్ గంజాయి ప్యాకెట్లు స్వాధీనం, రెడ్ కలర్ పల్సర్ బైక్ చేసినట్లు చింతపల్లి అడిషనల్ ఎస్పీ శివ కిషోర్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ప్యాకెట్లలో లిక్విడ్ గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నట్టు ముందస్తు విశ్వసనీయ సమాచారం రావడంతో లోతుగడ్డ బ్రిడ్జి వద్ద అన్నవరం పోలీసులు కాపుకాశారన్నారు. ద్విచక్ర వాహనంపై వస్తున్న వాళ్లంగ రాజారావు అనే వ్యక్తిని లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. తమిళనాడుకు చెందిన వ్యక్తులు తీసుకువచ్చిన లిక్విడ్ గంజాయి మిషన్ మీద మల్కానగిరి జిల్లా చిత్రకొండ బ్లాక్లోని చింతల్ ధూళి గ్రామం నుండి తన స్నేహితుడి అయిన అర్జున వద్దకు ఈ ఏడాది జనవరిలో తీసుకువెళ్లమని చింతపల్లి మండలం సిరిపురం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి ద్వారా ఒక్కొక్క ప్యాకెట్ లక్ష రూపాయలకు సంపాదించినట్టు నిందితుడు తెలిపారన్నారు. తాము పోలీసులకు దొరికిన సమయంలో 23 లక్షల 50 వేల రూపాయల నగదుతో 7 కేజీలు లిక్విడ్ గంజాయితో దొరికిపోయినట్టు పట్టుకున్నట్లు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు.
ఓకేనా? నా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. మనము ఒక అన్నవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య కాలంలో ఒక మంచి ఎన్డీపీఎస్ రిలేటెడ్ కేసు నిన్న బస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక 7 కిలోల 227 గ్రాములు లిక్విడ్ గాంజాయిని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఆ వ్యక్తి తరలిస్తున్న 23,50,000 రూపాయలు డబ్బు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పేరు Ulangi Rajarao, son of Lakshmi Padal, Alagam village, Luvasingi panchayat, G Madugula. ఈ వ్యక్తి చాలా రోజుల ముందు నుంచి ఈ లిక్విడ్ గాంజాయి అనే వ్యాపారానికి అలవాటు పడ్డాడు. అసలు ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఒక 2-3 సంవత్సరాల క్రితము తమిళనాడు గ్రామానికి నుంచి, తమిళనాడులో స్టేట్ నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ ఈ గప్పు గొడిసెలు అనే గ్రామంలో ఈ రెండు మిషన్స్, ఇప్పుడు మనం చూసే ఒక లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్, ఒక రెండు మిషన్స్ తీసుకురావడం జరిగింది. ఆ మిషన్స్ ద్వారా ఆ చుట్టుపక్కల ఒడిశా ప్రాంతం నుంచి గంజాయి సేకరించి దాని నుంచి లిక్విడ్ గంజాయిని తయారు చేసి ఇదైతే సులభంగా తరలించవచ్చు అన్న నెపంతో వాళ్ళు చేసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళ నుంచి ఈ ప్రక్రియ నేర్చుకున్న ఈ ఊలంగి రాజారావు అనే వ్యక్తి తర్వాత అదే ప్రాక్టీస్ని కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు మన చిత్రకొండ బ్లాక్లో చింతల ధూళి అనే ప్లేస్ నుంచి ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకోవడము, ఈ హిల్లీ ఏరియాస్ నుంచి లోపలికి చింతలదూలి అనే ప్లేస్ నుంచి ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకోవడము, ఈ హిల్లీ ఏరియాస్ నుంచి లోపలికి తీసుకెళ్లడము, మెయిన్ రోడ్స్ యూస్ చేసుకోకుండా, తర్వాత పెద్ద పెద్ద ట్రక్కులే అవసరం లేకుండా ఈ పెద్ద అమౌంట్ ఆఫ్ గంజాయిని లిక్విడ్కి మార్చి ఆ లిక్విడ్ గంజాయిని ఆల్మోస్ట్ ఒక్కొక్క కిలో 1 లక్ష రూపాయలు, ఒక్కొక్క ప్యాకెట్ 1,00,000 రూపాయల లెక్కన అమ్మడము అతను స్టార్ట్ చేశాడు. ఈ తమిళనాడు ప్రాంతం నుంచి, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చే వ్యక్తులకి ఈ రాజు అనే వ్యక్తి తర్వాత అనే వ్యక్తితోటి అమ్మడం స్టార్ట్ చేశాడు. ఈ గంజాయి అనేది ఈ చింతలదూలి గ్రామం నుంచి అర్జున్ అనే వ్యక్తితోటి అతను సేకరించడం జరిగింది. ఇప్పుడు మనము ఈ ఊలంగి రాజారావుని అతను తోటి ఉన్న సంబంధించిన ఈ లిక్విడ్ గంజాయిని మొత్తం సేకరించడం, తర్వాత అతని కన్ఫెషన్ మేరకు అక్కడికి వెళ్ళి ఏదైతే ఆ గంజాయి తయారు చేసే లిక్విడ్ గంజాయి తయారు చేసే మిషన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వర్క్ చేసిన మన సిఐ చింతపల్లి కానీ మన ఎస్ఐ అన్నవరం అండ్ టీమ్ని నేను అభినందిస్తున్నాను. అండ్ రీసెంట్ టైమ్స్లో ఇది ఒక మంచి క్యాచ్. Thank you.
Yeah.